హాయ్ అండి, welcome to L P kitchen garden. ఈరోజు మనం వేసవికాలం వేడి చేయకుండా ఉండే పెసరకట్టు చేసుకుందాం. అది ఎలాగో చూద్దామా? మొదట ఒక చిన్న గ్లాస్ పెసరపప్పు తీసుకుని కడిగి శుభ్రం చేసుకోవాలి. నేను చూపించే క్వాంటిటీ ఇద్దరు మనుషులకు సరిపోతుంది. కడిగిన తరువాత వన్ is to two రేషియోలో వాటర్ పోసుకుని ఇందులో వాడే ఐటమ్స్ అన్నీ ప్రాసెస్ చేసుకుంటూ చూపిస్తాను. నేను నాలుగు పచ్చిమిర్చి, ఒక వెల్లుల్లిపాయ తీసుకున్నాను. మీరు కారం తినే దాన్ని బట్టి మీరు వేసుకోవచ్చు. పచ్చిమిర్చి శుభ్రం చేసుకుని చీరికల్లా చీల్చి పెసరపప్పులో వేసుకోవాలి. చిన్న పీస్ అల్లం నూరి వేసుకోవాలి. ఈ మూడు కలిపి కుక్కర్లో పెట్టుకోవాలి. కుక్కర్లో పెట్టేసుకుని ఒక త్రీ విజిల్స్ రప్పించుకుంటే సరిపోతుంది. విడిగైనా ఉడికించుకోవచ్చు. ఇలా అయితే ఈజీగా ఉంటుందని నేను కుక్కర్లో పెట్టేసుకుంటాను. కుక్కర్ ఉడికిపోయింది పెసరపప్పు. ఇప్పుడు మనం గూటంతో అలా ప్రెస్ చేసుకుంటే మెత్తగా అవుతుంది. పై బాండీ పెట్టుకుని ఒక స్పూన్ ఆయిల్ వేసుకుని తాలింపు గింజలు వేసుకోవాలి. వెల్లుల్లిపాయలు వెల్లుల్లిపాయలు కొంచెం పెద్దవిగా ఉన్నాయి కదా, అందుకు ఫస్ట్ వేసాను. నెక్స్ట్ ఆవాలు, జీరా, మినప్పప్పు, ఎండుమిర్చి, కరివేపాకు కలుపుకుని తాలింపు ఫ్రై అయింది. ఇప్పుడు మనం ఉడికించిన పెసరపప్పులోకి తాలింపు ట్రాన్స్ఫర్ చేసుకుందాం. నెక్స్ట్ కలిపి కొంచెం ఉప్పు, తాలింపు, పెసరపప్పు బాగా కలుపుకుని మనకు కావలసిన కన్సిస్టెన్సీ వచ్చే వరకు వాటర్ పోసుకోవచ్చు. కొంతమంది చిక్కగా తింటారు, కొంతమంది లిక్విడ్లా వేసుకుంటారు. మనకు ఎలా కావాలంటే అలాగా కన్సిస్టెన్సీని బట్టి వాటర్ పోసుకోవాలి. ఇది మరిగిన తర్వాత దించేసుకోవడం అంతే. టేస్ట్కి తగినంతగా సాల్ట్. ఇది వేసవికాలం ఎంతో మంచిదండి. వేసవికాలం అందరూ పచ్చళ్ళు పెట్టుకుంటారు. ఆ కొత్తదనంతో పచ్చళ్ళు తినకుండా ఉండలేరు. పచ్చళ్ళు వేడి చేస్తాయి, ఇది కూల్ చేస్తుంది బాడీని. సైమెంటేషన్గా మనకి బ్యాలెన్స్ అయిపోతుంది. డైలీ చేసుకుంటారు. ఒక ఐదు నిమిషాలు మరిగిన తర్వాత పెసరకట్టు రెడీ అయిపోయిందండి. అంతే అండి, ఎంతో టేస్టీ అయిన పెసరకట్టు రెడీ. మీరు కూడా చేసి చూసి ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఓకే అండి, బాయ్. అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు.